ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ పద్దెనిమిదవ తేదీ పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, కార్తీక మాసము, శుక్లపక్షము, సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఇరవై నా ఆరు నిమిషముల వరకు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. తిథి చవితి రాత్రి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు. వారము బుధవారము అంటే సౌమ్య వాసరే. నక్షత్రము మూల ఉదయము పది గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. ఆ తర్వాత పూర్వాషాఢ. వర్జ్యము రాత్రి ఏడు గంటల యాభై ఒక్క నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయము పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నము పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు. యమగండము ఉదయం ఏడు గంటల యాభై నిమిషముల నుండి తొమ్మిది గంటల పదమూడు నిమిషముల వరకు. గుళిక కాలము ఉదయము పది గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు నాలుగు గంటల యాభై నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. అమృత ఘడియలు లేదు. అభిజిత్ ముహూర్తము కూడా లేదు. ఈరోజు విశేషము నాగుల చవితి. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.